Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను తీసే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అనుకుంటున్నానమ్మా. వర్షం ఎక్కువైతే చెట్ల పరిస్థితి ఎలా ఉంటుందంటే ఈరోజు చూస్తే మీకు అర్థమైపోద్ది. అలానే శుభ్రంగా ఊడ్చుకున్నాం అమ్మ. ఊడ్చుకోకపోతే అప్పటికి పాకుడు పట్టినట్టు అయిపోద్ది, ఏం చెత్త ఉందంటే. అందుకని శుభ్రంగా ఊడ్చుకున్నాము. ఇది ఇక్కడ చూపించు ఒకసారి. టమాటాలు ఎక్కువ, టమాటాలు అంటున్నాను సరే, వాన ఎక్కువైతే ఎలా అయిద్దో ఇది టమాటాలు చూపిస్తాను చూడు. మనం పోసేటప్పుడు చెట్లకు నీళ్ళు ఎక్కువ పోసినా కూడా టమాటాలు ఇలానే అయిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇది ఎన్ని కోసేస్తాను, మీకు చూపించినప్పుడు కొన్నే కోసేస్తున్నాను, ముందుగా కొన్ని కోసి అన్నీ అక్కడ పడేస్తున్నాను. అంటే నీళ్ళు ఎక్కువ పోస్తే టమాటా చెట్లు ఆగలేవు, అవి కూడా మిరప చెట్టు పొదిగిపోద్ది అంటారు. అందుకని కొంచెం చూసి పోసుకుని మన స్టార్ ఫుడ్ కనిపిస్తుంది ఒకసారి. ఇప్పుడు ఏదో కొయ్యలేదు, మీకు చూపిస్తున్నా. ఎంతగానో వచ్చినాయో మొత్తం రాలిపోయి ఏదో మొత్తానికి ఒక పది అట్లా మిగిలినాయేమో అనిపించింది. సర్ది చేస్తున్న గాలండి బేవచ్చంగా. ప్రతి కుండీలో నేను ఇప్పుడు పైన వేస్తున్నాను అమ్మ కంపోస్ట్ అనేది ఎక్కువ శాతం కనిపించింది మీకు. ఈరోజు కాకరకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, ఇవి కోసుకొని వెళ్దాము. అలా పూలు మాత్రం కొన్ని ఉన్నాయి అన్నమాట పూజకి, అవి కూడా కోసుకొని వెళ్దాము అని వచ్చాను. ఇన్ని కాకరకాయలు వస్తున్నావు కదమ్మా, ఇవన్నీ ఏం చేస్తున్నావు అనుకోవచ్చారేమో మీరు. నేను ఈసారి ఇన్ని కాకరకాయలతో ఏం చేసినా కూడా మీకు చేసి దీంట్లో వరకు అంటే చేసి దీన్ని చూపించను, ఏం చేసి అనేది మాత్రం మీకు చూపిస్తానమ్మా. ఇదిగోండి పువ్వులు. ఈ మొగ్గ ఎప్పుడు ఇచ్చుకుంటుందో అని నేను ఎంతగానో ఎదురు చూస్తున్నానో తెలుసా. ఇవైతే ఇవి నీ కొమ్మ తెచ్చుకొని పెట్టినాయండి, అంటే మా ఫ్రెండ్ ఇచ్చింది. ఇది తీసుకొచ్చి ఇప్పుడు సంవత్సరం అయింది అనమాట. పోయిన సంవత్సరం తీసుకొచ్చి అక్కడ చెట్లు అంటే అక్కడ తీసి సపరేట్గా వేసినాక అది బాగా ఎదిగిందమ్మా. ఇదిగోండి ఇలా. మన లిల్లీలు ఎప్పుడు వస్తాయో అని నేను అంటే ఒకటి మన గార్డెన్లో వచ్చింటే అదొక ఆనందం కదా. ఇది చూడండి లిల్లీలు కూడా. అలాగే అక్కడ కొంచెం ఒక గులాబీ ఉంది వాళ్ళైతే వద్దా. ఇది ఇక్కడ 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 ఏడుంది, భలే అనిపిస్తుంది. ఇది కూడా కొమ్మ పెట్టింది నేను. గులాబీలు మనం ఎంత పెట్టినా కూడా రూట్స్ మనం చెట్టు తెచ్చి పెడతాం కదా. ఇది కత్తిరి లేకపోతే ఇది చూడండి కొమ్మ పెట్టిందండి నేను. ఇది ఎంత డెలికేట్గా ఉంటుంది అనమాట, ఒక రోజునే పోద్ది. అది సెంట్ రోజు అయితే మాత్రం నాలుగైదు రోజులు పూసినా కూడా ఆగిద్దండి. మళ్ళీ పూజకి తప్పు పెట్టిన పూలన్నీ తెల్లారి నిర్మాలను తీసుకొచ్చి ఎక్కడంటే అక్కడ వేయకుండా ఇదిగో చెట్లు మళ్ళీ కింద చూడండి ఎలా కనిపిస్తాయో మీకు, ప్రతి చెట్లో కనిపిస్తాయండి. అంటే ఒక్కో దాంట్లో ఒక్కో రోజు వేసేస్తుంటాం. చెట్లు పెట్టక ముందేమో అప్పుడు కంపోస్ట్ అడుక్కేసేదాన్ని, ఇప్పుడేమో ఉంది అక్కడ. ఇవి కూడా బాగా పోస్తున్నాయండి.
ఎందుకంటే భలే సంతోషం అనిపించింది కదండి. ప్రతిసారి చెప్పే మాట కానీ అక్కడ కొన్ని తెల్ల పూలు ఉన్నాయి కూడా కోద్దాము. ఈ చేతుల్లో ఒక కండేసింది రెండు రోజులు వస్తుంది చేతుంటాయి కదా, అసలు రెండు రోజుల నుంచి అయితే కంటిన్యూ వస్తుంది. ఒక్కో రోజు నాలుగు ఐదు కానీ కంటిన్యూ ఈ రోజు ఉన్నాయి ఈ రోజు లేకుండా ఉండవు. అక్కడ తర్వాత కోసుకొస్తాను, అటు పక్క ఉన్నాయి అవి తర్వాత కోస్తాను. ఇక్కడ ఒకసారి సొరచెట్టు చూపించు ఎట్లుందో. ఇదిగోండి ఎంతగానో పాడైపోయిందంటే అంత పాడైపోయిందమ్మ చెట్లన్నీ చేతులుగా. ఒక తమ్మ చెట్టే కొంచెం హెల్తీగా ఉంది కానీ సొర చెట్టు నాకు తెలిసి మళ్ళీ మళ్ళీ కొత్తగా ఎత్తుకోలేము. ఆ టమాటాలు చూడు ఒకసారి ఎలా అయిపోయింది అంటే వర్షం ఎక్కువ కొన్ని కుళ్ళిపోతున్నాయి చెట్టుని, పచ్చిగా కుళ్ళిపోతున్నాయండి. ఈ బెండ చెట్లు తప్పక అన్నీ మాత్రం అంటే ఏమంటారు హెల్తీగా ఉన్నాయి. హెల్తీగా ఉందంటే మాత్రం ఈ యొక్క బెండ చెట్లే ఉన్నాయి. ఇవి కూడా కొయ్యాలండి. ఇప్పుడు బెండకాయలు కోస్తాను, కత్తి తీసుకొచ్చి. ఇది బేరు చెట్లు చూడు ఇటు ఇవి కూడా అసలు ఎంత ఉసూరుమంటుందండి మనకు చూస్తుంటే ప్రాణం అయితే ఉసూరుమంటుంది. ఇంతగానో చేసాక ఇది కానీ లేకపోతే మనకి ఇంకొక నెల రోజులు బాగా వచ్చేదండి, అంటే ఫుల్ వచ్చేదనమాట. ఇది కూడా గోంగూర నేను కట్ చేసాను కదా, మళ్ళీ పక్కన నుంచి చిగురేస్తుందండి. ఈ గోంగూర అయితే భలే బాగుందండి, చాలా బాగుందంటే బాగుంది. ఇంకా చామంతులు కూడా మొగ్గలు వేస్తున్నాయి, వంకాయలు ఉన్నాయి కదా. వంగ చెట్టు పీకేద్దామంటే నన్ను పీకే నేను కాయలు కాస్తానే అన్నట్టు ఒక చూడు ఎంత లేతగా వస్తుంది. నాకేంటంటే వంగ చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని తీసేయాలనుకుంటున్నాను. ఒక కత్తి తీసుకొచ్చుకుంది, ఇంకో బుట్ట తీసుకొని ఇవి భలే అనిపిస్తున్నాయి కదా. బెండకాయలు కూడా కోసేస్తున్నాయి, పిండి ఇది కూడా కోసేస్తున్నాను. అన్నీ లేతగానే, ఇది లేతగానే ఉంది ఎందుకంటే ముందే ఇది గిల్లి ఒకసారి చూడు ఫోటో తీసుకుంటున్నావా, ఇది గిల్లి చూసాను, లేతగా ఉన్నాయి. ఒకసారి చూడు ఫోటో తీసుకో, భలే అనిపిస్తుంది. నేను అన్నీ అయితే హైట్ ఓ పెరిగిపోయినాయండి, నా స్టాండ్లు మరి ఉంటాయి కదా అందుకని అనిపిస్తుందా. స్టా ఇట్లా ఉండబట్టి నమ్మ ఇబ్బంది లేకుండా ఉంది. ఈ ఆకులు ఏంటంటే రాలిపోతూ ఉన్నాయి. రోజు మార్చి రోజు కొయ్యకపోతే మాత్రం పోయినట్టునండి, ముదిరిపోతున్నాయి వేస్ట్గా. అందుకే ఒకసారి వీడియో చూపిస్తాము, రెండు సార్లు ఏమో ఇడిగా కోసుకుంటాము. చిన్నది కూడా కోసేసానా, కావాలని కోసాను. ఇప్పుడు పెడదాము. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి. నేను చెప్పలేమ్మ, ఇంతకన్నా ఎక్కువ వేసుకోబోకండి అమ్మ. ఏదన్నా ఒక రకమైన కుటుంబం ఆరుగురు ఉన్నా కూడా ఇంత మాత్రం వేసుకున్నాం అంటే మనకు సరిపోతాయి. వారానికి ఒకసారి బాగా సరిపోతాయి అనమాట. ఫ్రైకైనా సరిపోతాయి, పులుసు ఫ్రైకే వస్తాయి. ఒక ఇరవై చెట్లు వేసుకున్నామంటే వారానికి ఒకసారి మనకు మంచి ఫ్రైకి వస్తాయి అనమాట. అందుకే ప్రతి వాళ్ళు వేసుకున్నామ్మా, ఇప్పుడైనా వేసుకోండి. ఇప్పుడు నేను ఇన్ని రోజులు వేసే కదా, ఇప్పుడు కోస్తున్నా కదా, నాకు మళ్ళీ ఏంటంటే ఈ వర్షాలకి ఇప్పుడు పోయింది కదా, అన్నీ మళ్ళీ నేను కొత్తగా పెట్టుకోవాల్సి వచ్చింది. బంతి చెట్లు బాగున్నాయండి, చూద్దాం. అది అన్నీ ముద్దలేనండి ఇవి కూడా.
ఆకు ఆకు కట్ చేస్తున్నా.
ఆ కట్ చేస్తున్నా, ఈ ఆ కట్ చేస్తున్నా.
ఆకు కట్ చేసా.
అక్కడ ట్యాంక్ కనిపించలేదు. ఇంకెక్కడ ఉన్నాయా?
ఈ కొమ్మనే కట్ చేయాల్సింది కదా.
ఎందుకు కొంచెం వస్తున్నాయి కదా, వస్తాయి వస్తాయి కొంచెం వస్తున్నాయి కదా, పిందులు ఉన్నాయి కదా.
మళ్ళీ కొమ్మ కట్ చేస్తే మళ్ళీ
సో అట్లా కట్ చేయనీకి ప్రాణం రాదు అన్నట్టు ఉంటుంది. ఇది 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 ఈ కొమ్మ కట్ చేస్తున్నాను. ఇట్లా కట్ చేసామంటే మళ్ళీ పక్క నుంచి చిగిరేసిద్ది. దీన్ని లేవు కాబట్టి కట్ చేసానండి. ఏంటంటే చదువుతుంది నేను అన్నీ ధరించదు కదా, ప్రాణం అనేది రాదు కట్ చేయడానికి. వస్తున్నా బంతి బంతి చెట్లు పెంచాలా. ఇక్కడ ఇంకో రెండు బెండకాయలు ఇవి కూడా వద్దామని. నాకు రోజుకి ఇది కోసినప్పుడల్లా ఇన్ని వస్తాయమ్మా. ఈ మూడు సార్లు కోస్తే మనకు సరిపోవా? పాకులు అన్నీ వస్తున్నాయి నాకు మూడు సార్లు అంటే ఇప్పుడు చూడండి ఎన్ని వస్తాయి, మీకే అర్థమవుతుంది కదా. అవి బంతి చెట్లు చూపిస్తాను. బంతి చెట్లు మాత్రం నాకు ఈసారి మిరప చెట్లను కూడా తొక్కేసినాయండి. దీంట్లో లేదు మిరప చెట్లు. అక్కడ దీంట్లో టమాటా అసలు దాని ముందు ఏదో ఆరు బంతి చెట్లు తెచ్చానేమో, ఆరు మా తలకాయలు తుంచి పెట్టాను. ఒకసారి పైకి చూపించాను, తలకాయలు తుంచి పెట్టాను. అవి కూడా ఇట్టే బతికినాయి అనమాట. ఈ తలకాయ అంటే ఇట్లా పైన ఉంటుంది కదా, మొగ్గలు రాకుండా తుంచి పెడితే అవి కూడా బతుకుతాయండి బంతి చెట్లు. ఈ నాకు తెలిసి ఎప్పటికొస్తాయి వినాయక చవితి వల్ల పూలు బాగా ఇచ్చుకుంటుందేమో. రెండు పూలన్నీ ఇచ్చుకుంటే ఎక్కడ చూపిస్తున్నా ఫస్ట్ వినాయకుడికి సమర్పించవచ్చు అని పెట్టచ్చు కాదు, సమర్పించవచ్చు అనుకుంటున్నాను.
దేవుడికి పెట్టచ్చు
ఇదిగోండి ఎందాక అక్కడ నుంచి చూసి దొండకాయ కట్ చేసి ఇక్కడ వేసాం, మొన్న కట్ చేసినప్పుడు పడిపోయిందేమో.
కావచ్చు.
అక్కడక్కడ మళ్ళీ రెండు మూడు దొండకాయలు ఉన్నాయండి. ఎక్కువ ఇది ఈ చెట్టు కూడా చూడండి చాలా అయిపోయింది, మళ్ళీ ఎగిరేసిద్ది, ఇబ్బంది లేదు. అక్కడ చివరి ఒక రెండు తర్వాత ఇది తర్వాత వద్దాం అయ్యి. ఇదిగోండి మొత్తానికి ఎలా అయిపోయిందో కట్ చేసేస్తా. ఇలా పోతున్నాయండి అసలు. ఇంకా కొత్తగా పెడతారు చూడు, పాపం తెలియక ఫస్ట్ టైం ఇట్లా అయింది అనుకో, అయ్యో పెట్టాము ఇలా అయిపోయింది కదా, నాకు ఇంక చెయ్యాలి ఇంట్రెస్ట్ అనిపించదు. మనకేంటంటే మనకేంటంటే అలవాటు అయింది కాబట్టి ఏం కాదు వర్షాకాలం అయిపోయింది మళ్ళీ వస్తే మనకు అర్థమైద్ది. కొత్తగా పెట్టిన పిల్లలకి ఎన్ని తెలియక నేను ఫస్ట్ సారి పెట్టాను అవి రాలేదు, నాకు చిరాకు అనిపిస్తుంది, నాకు చేయబుద్ధి కాదు అన్నట్టు ఉంటారమ్మా. అలా ఏం కాదు, వస్తాయి మళ్ళీ అంటే మళ్ళీ పెట్టుకోవాలి. ఏదైనా కూడా మనిషికి శాశ్వతం కాదు కదమ్మా, ఎన్ని రోజులు పోతారు. అలాంటి చెట్లు ఎన్ని రోజులు ఉంటాయి, వర్షానికి అన్నీ తట్టుకోవాలి కదా అవి కూడా. అందుకు మళ్ళీ పెట్టుకోండి. ఇగోండి వంకాయలు అన్ని రకాల వంకాయలు నేను చెప్పే కదా. ఈసారి ఇన్ని ఇది ఎప్పుడు ఇన్ని ఇన్ని కలర్లు లేవు మన దగ్గర వంకాయలు. ఈసారి మాత్రం అన్ని కులాలు ఉన్నాయమ్మా. ఈ వంకాయలు చూస్తుంటే అసలు ఏదో భలే అనిపించిద్దండి. గుత్తి వంకాయలా చేసుకుని తిన్నా అంటే అసలు ఈజీగా, అంటే ఆర్గానిక్గా పండించుకున్నాం కదా, ఎంత టేస్ట్ అనిపిస్తాయో. అటుకున్నాయి అటుకున్నాయి అక్కడికి వెళ్దాం. ఇదిగోండి ఎంత చిన్నవి కోసుకుంటున్నాను అమ్మ, ఎందుకు అంతగానో ముద్ర పెట్టుకోవడం అంటే నేను చిన్నవి కోసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత పొడవు ఉంది. ఈ రెండు కోస్తాను. ఈసారి నేను ఇవన్నీ వాడటం లేదు, ఇవన్నీ ఊరికి పంపిద్దాం అన్నట్టని. సో ఇంత పొడవు ఉన్నాయి కదా, నేను మార్కెట్లో చూసేదాన్ని అప్పుడు ఇంత పొడవు వంకాయలు మన ఇంట్లో మనం కూడా పండిస్తున్నాం. అంత ఏదో అదొక ఆనందం అండి. నిజంగా మీరు ఏమనుకుంటారు అని అది పండించే వాళ్ళకి అర్థమైద్దేమో, ఏందమ్మా నాలుగు వంకాయలు కోసి ఎంత మురిసిపోతాం అనుకుంటారేమో. అలా ఏం కాదమ్మా, చాలా సంతోషం అనిపించింది. నేను ఎంతే గుత్తి వంకాయ కానీ కోసేస్తున్నాను ఎన్ని అంటే నల్లది తెల్లి రెండు కలిపి కూడా చేసుకోవచ్చు కదా, అందుకని చేస్తున్నాను. ఇది ఇది రెండోసారి మనం కోయటం ఈ వంకాయలు. దీన్ని కూడా కోస్తున్నాను. ఇవి పొడవ వస్తే ఎట్టుంది బాగానే అండి, అప్పటిదాకా మనం ఆగలేమే. అంటే మీకు చూపించాలంటే మళ్ళీ ఏదో నాటికి అది ముదురు పైకి వస్తే మరీ ఎక్కువ అవుతాయి ఏమన్నంటే కోసేస్తున్నానమ్మా. ఇప్పుడు దీంట్లోనే వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి. అక్కడ కూడా ఇంకొక చెట్టు ఉందండి, నేను ఒకటి దొరుకుతుంది చూద్దాంపా. ఇందాక అన్నాను కదా బంతి చెట్టు పెట్టే మిరప చెట్టు తొక్కేసిందని, ఇదిగోనండి నేను మీ వీటికి ఇచ్చి మెయిన్ మిరప చెట్లకి ఇచ్చాను. అంటే ఇంపార్ట్ అనేది ఒక బంతి చెట్టు పెడితే ఆ మిరప చెట్లు ఏమో అణిగిపోయినాయి, ఈ బంతి చెట్లు ఏమో లేసినాయి. ఇట్లా తలకాయలు దుంచి పెట్టినవి కూడా అన్నమాట. అప్పుడు మీకు చూపించే తలకాయలు దుంచి పెట్టాను వచ్చింది అని చెప్పి అన్నా కదండి. అవి ఇక్కడ కూడా వంకాయ ఉన్నట్టుంది, ఈ చెట్టుని కూడా ఒకసారి చూడు. ఈ రెండు కోద్దాము. ఇంకా లావు వస్తాయని నాకు అర్థమవుతుంది, కానీ కావాలని కోస్తున్నానమ్మా, ఈ ఊరు తీసుకెళ్దామని. అక్కడ కూడా ఇంక రెండు ఉన్నాయి, ఇందాక కోసేసాను అక్కడ. మనం మునక్కాయలు కూడా చూడు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి. ఏమో ఎర్రగా వస్తాయండి బయట, ఏమో తెల్లగా అనిపిస్తే ఏమో ఎర్రగా అనిపిస్తాయి. ఈ నాటి లేకపోతే హైబ్రిడ్ మీకేమన్నా తెలుసా? కొంచెం ఎర్రడాలుగానే అనిపిస్తాయి మనం చూస్తుంటే. ఇది ఇక్కడ ఒక వంకాయ ఉంది, అది కూడా అక్కడ ఆ వంకాయ కూడా అయిపోతలేవండి అవి కూరగాయలు తొందరగా. అందుకే కొన్ని కొన్ని అయితే ఇస్తున్నానమ్మా వాళ్ళకి అచ్చంగా ఇన్ని కోసుకొని ఏం చేసుకున్నాం అమ్మ అనుకుంటారేమో. పొట్లకాయలు కొంతమంది ఉంటారు కదా, అవి ఇష్టంగా అడుగుతారు పొట్లకాయలు. అందుకే పోయినసారి పొట్లకాయలు కూడా ఎరాలకి ఇచ్చేది. ఎన్ని ఉన్నాయి చూసారా?
మనము మార్కెట్కి వెళ్ళిన ఎన్ని రోజులు అవుతుంది?
నేను ఎప్పుడన్నా అంటే ఈ మధ్య టమాటాలు తెప్పిస్తున్నాను, ఆలు తెప్పిస్తానండి, బీట్రూట్, ఈ మూడు తెప్పించుకుంటాను నేను. ఇప్పుడు టమాటాలు లేవు కాబట్టి
అదే ఎన్ని రోజులు? మామూలుగా మార్కెట్కి వెళ్తే ఏం కొనుక్కుంటాం?
మొత్తం వం వంకాయ బెండకాయ
ఇవే కదా, ఇవన్నీ మన ఇంట్లో వస్తున్నాయి కదా. అంటే ఎంత లాభం మిగులుతుంది ఇంట్లో?
అంతకన్నా లాభం అని కదా నాన్న, ఆరోగ్యపరంగా ఎంత మంచిది అన్నట్టు చూస్తున్నా అంతే.
అది కూడా లాభమే కదా, ఆరోగ్యం మనకు లాభమే కదా.
మనకి ఇంత ఆర్గానిక్ దొరకాలంటే బయట ఎంత రేటు ఉంటుందండి. అందులో ప్రతి దానికి మందులు ఎక్కువండి. ఆర్గానిక్ నాలుగు వచ్చినా చాలు, మరి ఇన్ని కాదు నాలుగు వచ్చినా చాలు. పూజకు పూలు, మన ఇంట్లో కూర ఆకుకూరలు, కూరగాయలు కొన్ని నువ్వు చూసిన మామిడి చెట్లు, జామ చెట్లు ఇవన్నీ వేయాలని నేను అంటలేరమ్మా. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, నేను అదే చెప్తున్నాను. ఎందుకంటారేమో అవి ఎప్పుడో ఒక్కసారి వస్తాయి. అన్ని చెట్లు పెట్టేకాడికి మన కంటిన్యూ యూజ్ అయ్యేటివి పెట్టుకోండి అమ్మా. నేను ఏదని చెప్పేది అదే. ఇంకో బుట్ట ఎక్కడ ఉందా తీసుకుని కాకలు కోసం చెప్దాం.
ఇది చూసారుగా ఎట్లా ఉన్నాయో. కానీ పొడవి అయితే కాదు, అన్నీ ఇదే సైజు ఉన్నాయి మా కాడ. ప్రతిదీ డబ్బుతో ముడియగలుగుతున్నాను, ఆరోగ్యందే చూసుకోవాలి. ఏదైనా అంటారు చూడు, డబ్బు వెనకాల పోతాం, ఆరోగ్యం లేకపోతే ఎంత డబ్బు సంపాదించి కూడా వేస్ట్ కదమ్మా. అందుకు ఏదైనా మన ఇంట్లో మన వాళ్ళ వరకు పండించుకోవచ్చు, ఎక్కువ పండినప్పుడు పర్లా, మనకి ఏదో వారానికి నాలుగు రోజులన్నా మంచిగా ఆర్గానిక్గా ఈ చిన్న చిన్న అక్కడ కోసుకొచ్చాను. ఇందాక ఒక చెట్టు పీకేసాను, అదే పండిపోతున్నాయి ఈ చెట్లు అన్నట్టు ఖరాబ్ అవుతున్నాయి అంటున్నారు కదా, వాటిలో ఒకటి కోసి పీకేసాను. అందుకోసమే చూస్తానమ్మా. ఇది ఒక చెట్టుని చూడు, ఇది ఒక పండిపోయింది, ఇది పట్టు ఇంతవరకు వచ్చిన లేవు కానీ ఈసారి కొంచెం తక్కువ. ఇది పండిపోయింది, ఇక్కడ పడేస్తున్నాను. అసలు ఎలానో అనిపించింది. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, చూద్దాం ఒకసారి. ఇది ఇక్కడ చూడలేదు, ఇందాక చూడలేదు. దానుకున్నది
కాకరకాయ వంకాయ దాంట్లో ఉంది.
అంటే తీగలు అల్లుకుంటున్నాయి కదా, ఇంకెక్కడంటే అక్కడ వస్తానే ఉంటాయి అన్నమాట. ఇక దీంట్లో ఒకటేమో నేను వేసిన చెట్టేమో, ఒకటేమో అది పొడి మొలిచింది, అటుకు పోతే కనిపించింది, ఇక్కడ రాదు.
ఎందుకు?
ఎక్కడ ఇదే కదా అంటుంది, నేను దూరం ఉండదు చూడు, అది అటు కూడా ఉంది.
అదే. ఇంకా ఉన్నాయాడ
ఎంత లేదన్నా అవి లేవు లేక కాకరకాయలు ఎక్కువ ఉన్నా కూడా కేజీ అన్ని వస్తున్నాయమ్మా. ప్రతిసారి కేజీ కేజీన్నర కేజీ కేజీన్నర వస్తున్నాయి. ఈసారి తగ్గుతాయండి, నెక్స్ట్ టైం తగ్గుతాయి అనుకుంటున్నాను. ఎందుకంటే చెట్లు చూస్తున్నారు కదా ఎలా అయిపోతున్నాయో. పిచ్చుకల సౌండ్ భలే. ఇక్కడ ఎక్కడ ఇందాక చూసాను ఒకటి.
ఆ పక్కనే ఆక వెనకాల.
బీరకాయలు మాత్రం అస్సలు లేవండి, బీర చెట్టు పనే అయిపోయింది. ఇంకెక్కడ మా ఉన్నాయో అటుకు వెళ్ళాలి మళ్ళీ.
అటు అటు పక్క కింద ఉంటాయి.
సరే చూద్దాం, నేను వెళ్ళి కోసుకొచ్చేదా కూడా ఉన్నాయి కానీ ఈ వీడియో కోయట్లేదమ్మా, నెక్స్ట్ దాంట్లో కోస్తాను. ఇదిగోండి ఎన్ని కేజీ ఉన్నాయో లేవో మీకు కానొస్తున్నాయి కదా. అది ప్రతి వాళ్ళు మాత్రం ఈజీగా పెట్టుకోనమ్మా. చాలా కొత్త వాళ్ళు అంటే చాలా కొత్త వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. ఇక్కడ ఒకటి ఉంది కోద్దాం. ఇది కూడా ఈ చెట్లు నాకు ఈ చెట్లు చూస్తే మాత్రం ప్రాణం పోతుందండి నిజంగా. అట్లా అయిపోయినాయి ఏంది ఈ వర్షాలకి. ఇంకా ఉన్నాయి అంటున్నారు, ఇంకా వర్షాలు కొద్ది రోజులు. కానీ ప్రతి వాళ్ళు పెట్టుకోండి ఆర్గానిక్, కొన్నైనా పండించుకోండి, ఎక్కువగా కొన్నైనా పండించుకోండి. మన ఇంట్లో మన పిల్లలకి ఒక వారంలో ఒక రెండు మూడు రోజులన్నా అంటే మందులు కొట్టిన కూరగాయలు ఇచ్చుకుంటే మంచిదమ్మా. బయట ఎంతో మంది చెప్తున్నారు కదా, ఈ మందులు కొట్టిన పంటలు తినబట్టి ఇట్లా అవుతున్నారు అట్లా అవుతున్నారు అంటున్నారు. మన చేతనంతవరకు మా మన పిల్లలకి, మా ఇంట్లో భర్తకి ఇంతవరకు ఇంత అత్తమ్మ అంటే అత్తమ్మకి ఇంతకన్నా మనం ఏం చేయలేము. ఏదైనా డబ్బు ఎలా వస్తుంది అలా పోద్దండి, ఆరోగ్యం ఉంటే చాలండి. అది అంటారు చూడు, ఆరోగ్యం ఉన్నోడే మహాభాగ్యవంతుడు. ఇవాళ రేపు అన్నీ కల్తీ ఫుడ్లు అండి, అన్నీ కల్తీ ఫుడ్లు.
ఆరోగ్యం ఉంటేనే డబ్బు సంపాదించవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు.
ఏం చేస్తాం, డబ్బు డబ్బు వచ్చినా కూడా ఆరోగ్యం లేకపోతే ఎంత డబ్బు ఉన్నా ఏం సుఖం. అదే డబ్బు ఇప్పుడు పరిగెడుతున్నారు. కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇందాక చెప్పే కదా మళ్ళీ చేస్తున్నామమ్మా అనుకుంటారేమో. బాయ్ అమ్మ, ఒకసారి చూపించి అని పెట్టేస్తాం. ఈరోజు చూస్తారు కదమ్మా, బెండకాయలు, వంకాయలు, కాకరకాయలు ఈ మూడే కోసాను. వంకాయలు రెండు రకాలు మూడు రకాలు ఉన్నాయి. బెండకాయలు కనిపించారు, కోసి కనిపిస్తుంది కదా నాన్న పువ్వులు పూజకి.
కోసిన కనిపి.
నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి బాయ్ అమ్మా.